Loan తీసుకునే వాళ్ళు లేదా ఆల్రెడీ loan తీసుకున్న వాళ్ళు ఈ విషయం మీకు తెలిసి ఉండాలి. సార్, మా కాంటాక్ట్స్ loan వాళ్లకు ఎలా వెళ్ళాయి? వాళ్ళు మా అమ్మ నాన్న, అక్క చెల్లెళ్ళు, మా బాస్, మా మామయ్యకు, మా అత్తకు, మా భార్యకు ఇలా అందరికీ కాల్ చేసి నేను loan కట్టకపోతే వాళ్ళు కట్టాలి అని వాళ్లకు భయపెడుతున్నారు సార్. వాళ్ళేమో టెన్షన్తో నాకు కాల్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చాలామంది క్లయింట్స్ అంటుంటారండి. ఎస్, చాలా లోన్ యాప్స్ ఇలానే మిమ్మల్ని మెంటల్గా హరాస్మెంట్ చేస్తుంటాయి. వీళ్ళు చేసే ఈ పని ఆర్బీఐ రూల్స్కు విరుద్ధం. వాళ్ళు చేసేది ఇల్లీగల్ యాక్ట్. ఇలా చేయడానికి అస్సలు లేదు. ఒకవేళ ఎవరైనా కాల్ చేసి ఫలానా వ్యక్తి మీకు తెలుసా, ఏమవుతాడు, మా దగ్గర loan తీసుకున్నాడు, ఫోన్ ఎత్తడం లేదు, మీరు ఒకసారి కాల్ చేసి చెప్పరా లేదా కాన్ఫరెన్స్లో తీసుకోరా అని అంటారు. మీరు మిస్టేక్లీ అయినా ఆ వ్యక్తి మాకు తెలుసు అంటే మీకు మెంటల్ టార్చర్, నిద్ర లేకుండా చేసేస్తారు. అందుకే మీకు ఎవరైనా కాల్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఆర్ ఎవరి గురించి అయినా అడిగితే దయచేసి వాళ్ళ వివరాలు చెప్పకండి. ఇది ఆర్బీఐ గైడ్ లైన్స్కు విరుద్ధమైన పని. ఆ వ్యక్తి మీకు తెలియదు అని అనండి. దీంతో మీరు సేఫ్గా ఉంటారు, వాళ్ళు సేఫ్గా ఉంటారు. అంతేకాని వాళ్ళు మిమ్మల్ని మీ ఫ్రెండ్ ఇంత అమౌంట్ తీసుకున్నాడు, నువ్వే కట్టాలి అని అసహ్యంగా మాట్లాడితే కాల్ కట్ చేసి బ్లాక్ చేసి ఆ నెంబర్పై 1930కు కాల్ చేసి మిమ్మల్ని హరాస్మెంట్ చేస్తున్నారని సైబర్ కంప్లైంట్ చేయండి. ఇప్పుడు మ్యాటర్లోకి వస్తే లోన్ యాప్ వాళ్ళు కొన్ని పర్మిషన్స్ అడుగుతారు. మనం అవి ఏమి అని చదవకుండా అన్నిటినీ ఎలా అని పర్మిషన్ ఇచ్చేస్తాము. మీ గ్యాలరీ, మీ ఫోన్ కాంటాక్ట్స్, మీ కాల్ హిస్టరీ ఇలా పర్మిషన్స్ ఇచ్చేసిన తర్వాత ఎప్పుడైనా మీరు ఆ ఈఎంఐ కట్టడానికి ఒక్కరోజు లేట్ అయితే అప్పుడు మీరు అలౌ చేసిన కాంటాక్ట్స్, మీ కాల్ హిస్టరీ, మీ గ్యాలరీ యాక్సెస్ అంతా ఆ ఇన్స్టాల్డ్ అయిన యాప్ అనేది వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు ఆ కాంటాక్ట్స్కి కాల్ చేస్తారు. అందుకే ఏదైనా లోన్ యాప్ ఇన్స్టాల్ చేసే ముందు పర్మిషన్స్ ఒక్కసారి చూసి చదివి ఇవ్వండి. మీ ఫ్రెండ్ loan కట్టట్లేదు అని మీకు ఎవరైనా కాల్ చేస్తే అతను ఎవరో నాకు తెలియదు అని కాల్ కట్ చేయండి. సేఫ్గా ఉండండి. loan తీసుకున్న వ్యక్తి ప్రైవసీ అండ్ తన ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వకూడదు. loan రికవరీ పీస్ఫుల్గా జరగాలి అనేది ఆర్బీఐ గైడ్లైన్స్లో ఉంది. ఈ రీల్ను నలుగురికి పంపండి, ఎందుకంటే ఈ విషయం తెలియక రికవరీ వాళ్ళు చేసే వలలో మీరు తెలియకుండా కూడా పడవచ్చు. Thank you so much.